Hello everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి చింతకాయలతో నిల్వ పచ్చడి అనమాట. మా అమ్మమ్మ వాళ్ళైతే చింతకాయల సీజన్ వస్తే ఇలా నిల్వ పచ్చడి అయితే చేసేవాళ్ళు, చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చింతకాయలని తొట్టిము అలాగే ఇండ్లు తీసేసి వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో 2 గ్లాసెస్ ఆఫ్ వాటరు అలాగే 1 టేబుల్ స్పూన్ రాళ్ళుప్పు కూడా వేసుకొని బాగా ఇలా నీళ్ళు కాగనివ్వాలి. కాగిన తర్వాత చింతకాయలు కూడా వేసుకొనేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఒక 2 to 3 minutes ఉడకపెట్టుకున్నామంటే పచ్చివి కాబట్టి తొందరగా అయితే ఉడికిపోతాయి. ఇలాగా గుజ్జు సపరేట్గా పైన తొక్కు సపరేట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు స్ట్రైన్ చేసుకొని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలాగ ఇండ్లు సపరేట్గా పైన పొట్టు సపరేట్గా గుజ్జు సపరేట్గా అయితే తీసుకొని ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. గింజలు అయితే కొద్దిగా లేతగానే ఉన్నాయి కాబట్టి గింజలతో పాటు వేసుకుంటేనే నిల్వ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా గుజ్జు సపరేట్గా పైన పొట్టు సపరేట్గా తీసుకున్న తర్వాత ఇప్పుడు కాయలు కాయలుగానే ఉన్నాయి కాబట్టి ఇవి కొద్దిగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకున్నామంటే ఉప్పు కారం అనేది చింతకాయలకి బాగా పడుతుందన్నమాట. ఇలాగ బాగా మ్యాష్ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు తిరగబాత అయితే చేసుకోవాలన్నమాట. ప్యాన్లో ఈ చింతకాయల నిల్వ పచ్చడికి ఒక టీ గ్లాసు నూనె అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఒక టీ గ్లాసు నూనెను బాగా వేడి చేసుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటాన్ని తర్వాత ఒక 5-6 వెల్లుల్లిపాయలు అలాగే 3 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలన్నమాట. ఇలా లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకున్నామంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు బాగా కారం ఉండే రెడ్ చిల్లీ పౌడర్ని అయితే హాఫ్ కప్ అయితే వేసుకోవాలన్నమాట. తర్వాత 3 to 4 table spoon salt అలాగే హాఫ్ టీ స్పూన్ వచ్చేసి ఇంగ వేసుకొని ఇలా బాగా అంతా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు ఫ్రై చేస్తే బ్లాక్గా అయిపోతుంది అనమాట. చల్లారిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేసినా చేయకపోయినా బ్లాక్గా అయితే అయిపోతుంది, కలర్ అయితే చేంజ్ అవుతుందన్నమాట. ఇలా బాగా చల్లారిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న పచ్చి చింతకాయలు కూడా వేసుకొనేసి ఉప్పు కారంలో అంతా బాగా మిక్స్ చేసుకొని 1 వీక్ పాటు ఊరపెట్టుకున్నామంటే పచ్చి చింతకాయల నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.